నమస్తే అమ్మా, అంత మంచిగా ఉన్నారా? ఇబ్బందులతో పెట్టాను మాకు ఉన్నాయా? డాక్టర్ గారు డ్యూటీ మీరేనా? బయట ఒక ఎయిడ్స్ మీద పెట్టినా బయట బాగానే చేసిండ్రా? ఎంత వస్తుందమ్మా ఓపీ? వాళ్ళు ఎదురు వచ్చారు. ఆ? ఈరోజు ఓపీ ఎంత వచ్చింది? ఫార్మసీలో ఎవరున్నారు? ఫార్మసీ ఏమేమి మంది ఇవన్నీ ఇవాళ ఓపీ ఎక్కువ ఏం ప్రాబ్లం తోటి వచ్చిండ్రు? ఆటో వాళ్ళు. మరి ఆటో వాళ్ళు ఉన్న వాళ్ళు ఏం చేసిండ్రు? ఉమ్. ఇంకా ఏం అడ్వైజ్ చేసిండ్రు డాక్టర్?
స్పైసెస్ తినొద్దు, జంక్ ఫుడ్, ఆయిల్ food.
ఇంకా Age ఎంత పేషెంట్ది?
Thirty one.
తప్పకుండా హార్ట్ వన్ పేషెంట్లను ఒకసారి ఫిజిషియన్ చూయించుకొని ఈసీజీ చేయించుకోమనాలి.
Okay.
చాలా మంది యువకులు కడుపులో మంట నచ్చి ఏదో అసిడిటీ, రాత్రి బిర్యానీ తిన్నామనో, మసాలా తిన్నామనో, మిర్చి తిన్నామనో, ఇక అంతకంటే ఎక్కువ నేను చెప్పను మైక్లో కానీ అంటారు.
వెనక కత్తి ఇంకా మంచిగా వస్తుంది.
దవాఖానలో డాక్టర్ చూయించుకుంటూ చూయించుకుంటూ అక్కడ కొలాప్స్ అయింది కూడా ఉన్నది JAGTIAL. కాబట్టి హార్ట్ వన్ పేషెంట్లు ఇక్కడ మండుతున్నందువలన యువకులు కావచ్చు, మధ్య వయస్కులు కావచ్చు, తప్పకుండా ఒకసారి గవర్నమెంట్ హాస్పిటల్లో ఎండీకి చూయించుకొని ఈసీజీ అది కూడా చేయించుకోవాలి.
Okay.
అంతే తప్ప అసిడిటీ గోళీ ఇచ్చి పంపద్దు.
Okay.
ఉన్నారా? ఇట్లాంటివన్నీ ప్రాథమికంగా మనం చేసుకోవాల్సిన అవసరం. ఇలా ల్యాబ్ టెక్నీషియన్ గారు ఏమేం చేసిరమ్మా టెస్ట్ ఇవాళ?
Sir, C B P, thyroid, కొంచెం ప్రాబ్లం ఏమున్నా షుగర్ వాళ్ళకి ట్వెల్వ్ మెంబర్స్ వచ్చింది సార్.
హెచ్ఐవి కిట్ ఉందా మీ దగ్గర?
ఉన్నాయి సార్.
చేస్తుండ్రా?
చేస్తుంది.
ట్రైడాట్ ఎట్లా ఏమైనా పాజిటివ్ వస్తున్నాయా?
ఓకే సార్, ఇప్పటివరకు ఏం రాలేదు ఇక్కడ.
ఇప్పటికి రాలేదా?
అంటే సార్, మేము ఈరోజు
ఈ రోజు వస్తుందా? ఒక్కటే నాడు మన దగ్గర ఈ ఏరియాలో హెచ్ఐవి పాజిటివ్ ఉన్న లిస్ట్ ఉందా మీ దగ్గర?
పోయిన మంత్లోనే వస్తుంది.
ఏఆర్టీ సెంటర్ అక్కడ ఉంటుంది కానీ మన దగ్గర ఉందా? ఏడి మదేడి వేనేడి వాళ్ళకి ఏమేమి అవగాహన కల్పిస్తుండ్రా? మీ దగ్గర పాంప్లెట్స్ ఏమైనా ఉన్నాయా? హెచ్ఐవి పాజిటివ్ వచ్చిన వాళ్ళకి ఏం చేయాలని అవగాహన? ఇక్కడ మన దగ్గర ఏమున్నాయి? మన ప్రాంతం మీకు తెలుసు కదా, ఇక నేను ఎక్కువ ఎక్కువ వల్నరబుల్ ఏరియా.
ఇంకా బండి సదస్సులు ప్రపంచవ్యాప్తంగా డిసెంబర్ ఫస్ట్ నాడు చేయడం జరుగుతూ ఉంది. ఎయిడ్స్ వ్యాధి విషయానికి వస్తే ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు అందరికి కూడా కొంతవరకు కాదు, చాలా వరకే అవగాహన వచ్చింది. అయినా కానీ రకరకాల విషయాల్లో అశ్రద్ధ వహించడం, దాని ద్వారా ఎయిడ్స్ వ్యాధి సంక్రమించడం జరుగుతూ ఉంది. ఈరోజు గాంధీనగర్ జేఎస్ రామ్ వెల్ అర్బన్ హెల్త్ సెంటర్కి వచ్చిన సందర్భంలో ఇక్కడ కార్యక్రమం ఏర్పాటు చేసి మా డాక్టర్ గారు, సిబ్బంది, అదేవిధంగా మాజీ కౌన్సిలర్ శంకర్ అన్న, ఇంకా ఇతర కౌన్సిలర్లు, మాజీ చైర్మన్ గారు భూషణ్ గారు అందరం కూడా రావాల్సి వచ్చింది. ముఖ్యంగా ఈరోజు నేను ఈ అత్యంత బాధాకరంగా అనిపించే వ్యాధి ప్రపంచవ్యాప్తంగా లక్షలాది కుటుంబాలను అతలాకుతలం చేసిన వ్యాధి సందర్భంలో నేను గాంధీనగర్ రావడం జరిగింది. దానికి కారణం ఒకటి, ఈ ప్రాంతంలో కొంతమంది ఈ వ్యాధిని వ్యాపించే వాళ్ళు కొంత మంది ఉన్నారని చెప్పి కూడా తెలియడం, అదేవిధంగా అది రాకుండా చూసుకోవాల్సిన బాధ్యతగా ప్రత్యేకంగా prevention is better than cure అన్నట్టు అవగాహన సంబంధించి కరపత్రాలు ఇవ్వడం కావచ్చు. ఇక్కడ స్థానికంగానే వచ్చి ఇక్కడ స్థానిక పెద్దలు, యువత, మహిళల, మా మహిళా నాయకురాలు అందరి సమక్షంలో పాత్రికేయ మీడియా ద్వారా తెలియజేస్తే బాగుంటుందా ఉందో. మరి భారతదేశంలో కూడా మూల మూల గ్రామాల నుంచి పట్టణాల వరకు కూడా వ్యాపించింది. వ్యాపించడానికి కారణం మనందరికీ కూడా తెలుసు. ఇది ముట్టుకుంటే అంటుకునేది కాదు, అంటించుకునే వ్యాధి. ఆ అంటించుకోకుండా దూరం ఉండడం అన్నిటికంటే ప్రధానం. ముఖ్యంగా తెలియని వాళ్ళతోటి కలవడం, వ్యభిచార గృహాలకు దూరం ఉండడం అనేది అత్యంత ప్రాధాన్యం.
వాడు ఉంటాడు.
ముఖ్యంగా ఈ వ్యభిచారం ద్వారా, దానికి ఆకర్షితుల ద్వారా మనకు ఎక్కువగా మనకు వ్యాప్తి చెందుతున్న విషయం మనకు తెలుసు. రెండవది ఇంజక్షన్ల ద్వారా కావచ్చు, రక్త మార్పిడి కావచ్చు, ఈ రకాలుగా ఎయిడ్స్ అనేది ఎన్నో కుటుంబాలను కదిలించేస్తారు. మరి అటువంటి సందర్భంలో ప్రభుత్వం ఎన్నో జాగ్రత్తలు చెప్తా ఉంది. మా వైద్య సిబ్బంది డాక్టర్లు కూడా ప్రాణాలకు తెగించి తల్లికి వస్తే గర్భవతి అయితే ఆపరేషన్ చేసి తల్లిని బిడ్డను రక్షిస్తున్నారు. అలాంటి మా డాక్టర్లకు వైద్య సిబ్బందికి ప్రత్యేకంగా ఈ సందర్భంలో నేను అభినందిస్తున్నా. అందరు కూడా వారి త్యాగాన్ని ఎంత పొగిడినా తక్కువ లేదు. చూస్తుంటాం మేము చాలాసార్లు యాక్సిడెంట్ అయ్యి వస్తాయి, రక్తస్రావం అవుతుంది, కాలు ఇరుగుతుంది. మా ఆర్థోపెడిక్ డాక్టర్లు కావచ్చు, మా దగ్గర కూడా కళ్ళ ఆపరేషన్లకు వస్తుంటారు. ఒక చిన్న సూది మొన వాళ్ళకు తగిలింది డాక్టర్ కానీ మా సిబ్బంది కానీ తగిలితే వెంటనే వ్యాపించే అవకాశం ఉంటుంది వైరస్. మరి అలాంటి సందర్భంలో కూడా వైద్య సిబ్బంది పనిచేస్తున్నారు. మరి అదే విదేశంలో స్వచ్ఛంద సంస్థలు కావచ్చు, సామాజిక స్పృహ ఉన్న వారు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, యువత, మా మహిళా అక్క చెల్లెలు ఈ విషయంలో ఎలాంటి మొహమాటం లేకుండా మాట్లాడకూడదు అనుకునే సబ్జెక్ట్ కాదు ఇది, మాట్లాడాల్సిన సబ్జెక్ట్. దీన్ని వ్యాప్తి చెందకుండా అరికట్టించాల్సిన సబ్జెక్ట్. ఇప్పటికి కూడా వ్యాప్తి చెందుతూనే ఉన్నది, కొత్త కొత్త కేసులు వస్తూనే ఉన్నాయి. ఒకటే ఏంటంటే దీనికి కూడా మందులు ఉన్నాయి కాబట్టి చాలామంది ఆరోగ్యంగా కనబడుతుంటారు. మరి మన బాధ్యత కూడా దురదృష్టవశాత్తు అనుకోకుండానో అంటుకున్న వ్యాధి కాబట్టి ఇంతకుముందు చెప్పిన, అయితే ఎవరి ద్వారా అంటుకోడు, లేకపోతే అంటించుకోడు, ముడితే మాత్రం అంటుకోదు. కాబట్టి వాళ్ళు ఆరోగ్యంగానే కనబడతారు. ఆరోగ్యంగా ఉండాలని కూడా మనం కోరుకోవాలి, వారిని మనలో కలుపుకోవాలి, కలిసి ఉండాలి. కానీ అవగాహన మాత్రం పెంచాలి. వారు ఇంకోళ్ళకి అంటించకుండా, వారికి ఇంజక్షన్ తీసుకుంటే వారే చెప్పాలి నాకు ఉన్నది. ఎయిడ్స్ వ్యాధి వల్ల ఒక్క ఆరోగ్యమే దెబ్బతినడం కాదు, ప్రపంచ ఆర్థిక వ్యవస్థ కూడా ఎన్నో రకాలుగా సతమతం అవుతుంది. దీనికి కావాల్సిన డబ్బులు కావచ్చు, మందులు కావచ్చు, వాళ్ళని కాపాడుకోవడం కావచ్చు, ఆ కుటుంబాలు కూడా విచ్ఛిన్నమైపోతూ ఉంటాయి. ఎందుకంటే మంచిగా పనిచేసుకునే వ్యక్తి అనారోగ్యం పాలై ఆ కుటుంబంలో భార్యకు అంటించడం, లేదా భార్య ద్వారా భర్తకు అంటడం, కుటుంబం అంతా కూడా ఇబ్బంది పాలయ్యే పరిస్థితి మనం చూస్తాము. మరి అటువంటి సందర్భంలో వారిని మనం మానసికంగా హింసించకుండా మనలో ఒకటిగా కలుపుకొని వారితోటి కలిసి వారు కూడా వారి లోపల కూడా మనోధైర్యాన్ని పెంచి ఆర్థికంగా ప్రభుత్వం ద్వారా వచ్చే పెన్షన్లు కావచ్చు, మందులు కావచ్చు ఇప్పించి ఈ సమాజంలో ఒకరిగా ఉంచాలి. ముఖ్యంగా ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులు, హెచ్ఐవి వచ్చిన వాళ్ళందరూ ఎయిడ్స్ కాదు. ఒకసారి పాజిటివ్ వచ్చిందంటే ఇంకోళ్ళకి వచ్చే అవకాశం ఉంటుంది. ఎయిడ్స్ అంటే అది బాగా ముదిరి ఇమ్యూనో డెఫిషియన్సీ సిండ్రోమ్ వచ్చినప్పుడు అప్పుడు ఎయిడ్స్ అంటారు. కానీ వాళ్ళు మంచి బలమైన ఆహారం తీసుకొని చెడు అలవాట్లకు దూరం ఉండి, ఆల్కహాల్ కానీ సిగరెట్లకు కానీ వీటన్ని దూరం ఉండి వ్యాయామం చేసుకుంటూ మంచిగా ఉంటే చాలా దశాబ్దాలు బతికే అవకాశం ఉంది. అట్లనే రెగ్యులర్గా టెస్ట్ చేసుకొని దాంట్లో కొన్ని రక్త కణాలు పెరిగినవి ఉంటాయి. అవన్నీ నేను డీటెయిల్గా పోదలుచుకోలేదు, మెడికల్ సబ్జెక్ట్ కాకుండా. అటువంటి పరిస్థితుల్లో అప్పుడు మందులు ఇస్తారు. మందులు కూడా తప్పకుండా వాడితే ఆరోగ్యంగా ఉంటారని చెప్పి కూడా తెలియజేస్తూ ఈ ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవ సందర్భంలో Jagtial చుట్టుపక్కల ప్రజలందరికీ మా మీడియా ద్వారా సందేశం, ఇది అంటుకునే వ్యాధి కాదు, అంటించుకునే వ్యాధి. వ్యభిచార గృహాలకు దూరం ఉండడం అనేది అత్యంత ముఖ్యం. అసలు అది లేకుండానే చూడాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉంటుంది. దాంతో పాటుగా దురదృష్టవశాత్తు కొన్ని మానసిక బలహీనత వల్ల అంటించుకున్న వాళ్ళు ఉన్నది ఉన్నట్టు చెప్పి ఇంకొకరికి అంటకుండానైతే చూసుకోవాల్సిన బాధ్యత కూడా వారిపైన ఉంటుందని చెప్పి కూడా తెలియజేస్తూ ఈనాడు జేఎస్ రామ్వెల్ హాస్పిటల్. అట్లా.